D7 ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా దర్శి మున్సిపాలిటీల పరిధిలోని కుర్చేడు రోడ్లోని శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమం నిర్వాహకులు భాష్యం శ్రీను ఎందరో నిరుపేద వృద్ధులను ఆదరించి హక్కును చేర్చుకుని అన్ని తానే చేరుస్తున్నాడు. దాతల యొక్క సహకారం కావాలని కోరుతున్నారు.
ఎవరైనా మానవత దృక్పథంతో పాలు పంచుకోవాలని కోరారు. ఏఐటియుసి దర్శి నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి కోటంశెట్టి హనుమంతరావు కుటుంబంతో వెళ్లి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
మనం ప్రకాశం జిల్లా దర్శిలోని కుర్చేడు రోడ్లోని శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమంలో ఉన్నాము. ఇక్కడ ఎంతోమంది వృద్ధులకి నిత్యం 3 పూట్ల వాళ్ళకి సేవ చేసుకుంటూ మంచి పౌష్టికాహారం దాతల సహకారంతో కానీ, దాతలు లేని రోజు వాళ్ళ సొంత ఖర్చులతోటి భాష్యం శ్రీను గారు చేస్తూ ఉన్నారు. మానవ సేవే మాధవ సేవ అని చెప్పి తలించి అతను ఎందరో వృద్ధుల్ని తీసుకొని వచ్చి వాళ్ళకి మంచాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాళ్ళకి బయట ఫుడ్ ఏదైనా అయితే ఇబ్బంది అవుతుందని చెప్పని స్వతహాగా వాళ్ళ కూతురు చేత వాళ్ళ చేత వంట చేయించి ఇంట్లోనే ఆయిల్ తక్కువగా వేసి వాళ్ళకి పౌష్టికాహారం అందిస్తున్నారు శ్రీను గారు. అలాగే మన ఇళ్లలో ఏదన్నా శుభకార్యాలు జరిగేటప్పుడు మనం పిల్లల పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, ఇంకేదన్నా అకేషన్ కావచ్చు, అలాంటి రోజుల్లో ఈ నిజమైన నిరుపేదలను వృద్ధాశ్రమం శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమంలో వాళ్ళ వృద్ధుల్ని మన కుటుంబ సభ్యులుగా భావించి మీరు సేవ చేసుకొని వాళ్ళకి ఒక భోజన సదుపాయాలు కానీ, బట్టలు కానీ, వాళ్ళకి మంచాలు కానీ ఏర్పాటు చేయాలని చెప్పని తెలియజేస్తున్నాం. అలాగే నేను నా కుటుంబ సభ్యులతోటి ఈరోజు వచ్చి ఇక్కడ ఈ వృద్ధులతోటి చేసుకుంటున్నాను. నాకు చాలా సంతోషంగా ఉంది. కావున మన ఇళ్ళలో ఏ శుభకార్యం జరిగినా దర్శి కుర్చేడు రోడ్ల నుండి శ్రీ వెంకటరమణ వృద్ధాశ్రమంలో వృద్ధుల్ని గుర్తుంచుకొని వాళ్ళకి మంచి భోజనాలు, బట్టలు మన శక్తి మేరకు అందించాల్సిందిగా కోరుతున్నాం. అలాంటి సేవకు ముందుకు వచ్చినటువంటి భాష్యం శ్రీను గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.